ఇడిమరకలో శ్రీకాంత్ అని చెప్పి ఒక చిన్న డాబా ముప్పై నుంచి నలభై సంవత్సరాల పైన నడుపుతున్న వ్యక్తిని అక్కడ గతంలో వైసీపీ ప్రభుత్వం కలిసినప్పుడు మాత్రము సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఈయన మీద కక్ష సాధింపుతో వాళ్ళ బావగారి డాబా పక్కన ఉంటుంది, ఒక నూరు అడుగుల దూరంలో. రోడ్డుకు ఈ హైవే రోడ్డుకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. నలభై నుంచి యాభై అడుగుల దూరంలో డాబా ఉంటుంది. ఇది tiffin centre, only tiffin centre. ఆ టిఫిన్ సెంటర్ మీద అక్కడ మొన్న ఎప్పుడో వారం కిందట యాక్సిడెంట్ అయిందని చెప్పి, ఈ దీనివల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ఈ డాబా ఉన్నందువల్ల అని చెప్పి ఆయన కక్షపూరితంగా ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కలెక్టర్ గారికి లెటర్ పెట్టి కలెక్టర్ గారి నుంచి అక్కడ తీసి శనివారం నోటీస్ చేయడం, సోమవారం జేసీబీ తీసుకుని వచ్చి పోలీసుల సమక్షంలో కొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం? మా సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయాలపై మేము ఎవరితో చెప్పుకోవాలా? కూటమి ప్రభుత్వంలో బలిజ సామాజిక వర్గంలో మైదుకూరులో ప్రతి ఒక్క బలిజ లీడరు, పది ఓట్లున్న లీడర్ కూడా ఈరోజు చాలా బాధపడుతున్నాడు. దీని మీద సుధాకర్ యాదవ్కి తెలియదా? సుధాకర్ యాదవ్ ఓన్లీ వాళ్ళ సామాజిక వర్గం ఓట్లు వేస్తేనే గెలిచాలా? కనీసము ఇది కూడా అర్థం, రేపొద్దున ఓట్లు పడతాయా లేవా, ఈ సామాజిక వర్గం కింద పిచ్చి మీద బ్రహ్మాస్త్రం ఎందుకు, వాళ్ళ కలుపుకొని పోదాము, మన లోకల్ స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి, దీంట్లో ఏదన్నా మనము గెలిచాలా అనే ఆలోచన కనీసం ఆయనకు తెలియడం లేదు. ఆయన సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు. మేము ఎంతో ప్రయత్నం చేశాం చెప్పాలని చెప్పి మా సామాజిక వర్గంలో నాయకులందరూ కూడా చెప్పారు. ఆయన అయినా పరిస్థితులు లేడు. ఇలాగ చేస్తా పోతే మా సామాజిక వర్గంలో మీకు వ్యతిరేకత పెరగదా, మీ దీనికి ఖచ్చితంగా మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి వస్తుందని, మా సామాజిక వర్గానికి న్యాయం చేయాలని, చేయని పక్షంలో మీ పార్టీకి దూరం అవుతారని ఇరవై తొమ్మిదిలో కనీసము ఎలా స్థానిక సంస్థలే మళ్ళీ అంత దూరం కూడా అవసరం లేదు.
ఇడమడకలో జరిగిన సంఘటన ఒకవేళ తప్పు ఒప్పులు ఉంటే అధికారులపై చర్య తీసుకోవడానికి ఆయన ఏదైనా మాట్లాడాలా? అధికారులపైన మాట్లాడుకోకుండా దాన్ని సుధాకర్ యాదవ్ గారు చేపించారు, సుధాకర్ యాదవ్ గారు యాదవ్ గారులకే చేస్తున్నారు, బలిజోలకు చేయడం లేదంటాడు. బలిజోలకు చేయకుండా ఉంటే ఈరోజు సుధాకర్ యాదవ్ గారి తర్వాత ఎంతో విలువైన పోస్టు బీసీలకు యాదవ సామాజిక వర్గానికి పోయే మార్కెట్ యార్డ్ పోస్టును నాకు ఇచ్చారు. నేనే సామాజిక వర్గ వ్యక్తిని. నిన్న మీరు పరామర్శించే వచ్చేదానికి అప్పుడు కూడా నువ్వు వైకాపా లీడర్లతో వచ్చావు. నువ్వు కులానికి వ్యక్తి ఉన్నప్పుడు కులం తరపున కుల సంఘాలు పిలుచుకొని నువ్వు రావాలా? నువ్వు పార్టీని పిలుచుకొని ఎట్లా వచ్చినావు? ఎమ్మెల్యేను జిల్లా అధ్యక్షులు పిలుచుకొని రావాల్సిన అవసరం నీకేమొచ్చింది? నువ్వు ఒక పార్టీకి ఒత్తాసు పలుకుతున్నావు, నువ్వు వైకాపాకు చెందిన వ్యక్తివి. నీ మాటలు, నీ మోసపూరిత మాటలు ఇక్కడ ఎవరు నమ్మరు. నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడు. కులం గురించి కాపాడడానికి మైదుకూరులో బలిజోలు బతికున్నారు. మాకేం జరిగినా మేము ప్రొడక్షన్ చేసుకోవడానికి మేము ఉన్నాం. మీరు ఎక్కడికో వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్నదమ్ముల మాదిరి మెలిగే వారి మధ్య మేము రెడ్లను కానీ, సాయిబులను కానీ, బలిజలను కానీ, యాదవులు కానీ అందరం అన్నదమ్ముల మాదిరి ఉన్నాం.
గతంలో యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ కిందట ఒక ఫ్యాక్షన్ జరిగింది మైదుకూరు దగ్గర, యాదవులకు యాదవ సామాజిక వర్గం, బలిజ సామాజిక వర్గం. ఆ విధంగా తిప్పిరెడ్డిపల్లె ఆ విధంగా వీళ్ళు సృష్టించడము ఎంతవరకు న్యాయం?
నాకేం బలం లేక కాదు, వాళ్ళకు బలం లేదని చెప్పడం లేదు, వాళ్ళ ఆర్థికంగా డబ్బులు ఉండొచ్చు ఏమిటి. తిప్పిరెడ్డిపల్లి పంచాయతీలో నెంబర్ నాగన్న అని చెప్పి ఆయన పెరాల్సి వచ్చి ఆర్థికంగా చాలా దెబ్బతిన్న పెద్ద మంచి పెద్ద కుటుంబం. ఆ కుటుంబం వాళ్ళ అబ్బాయి జీవనాధారం కోసం అని చెప్పి సచివాలయం దగ్గర అక్కడ ఒక డా ఒక చిన్న హోటల్ పెట్టుకొని టిఫిన్ సెంటర్ పెట్టుకొని నడుపుకుంటుంటే సుధాకర్ యాదవ్ గారు అతను పార్టీలోకి చేరలేదని చెప్పి, గతంలో పార్టీలు చేసి నాకు చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఆ టిఫిన్ సెంటర్ కూడా రాత్రి రాత్రి తొలగడం జరిగింది.
ఎక్కడో జరిగిన సంఘటన ముదిరెడ్డిపల్లిలో ఎప్పుడో జరిగిన సంఘటనను తీసుకొచ్చి అది ఎప్పుడో మా చిన్నప్పుడు జరిగింది, అది దేనికి జరిగిందో ఎవరికి కూడా తెలియదు. నువ్వు ఈ రోజు తెచ్చి దాన్ని కుల మతాల మధ్య పెట్టడము నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నీకు అంత కులం మీద అభిమానం ఉంటే ఇదే ఇడమడకలో వాళ్ళు జనసేన పార్టీకి చేయకుండా, జనసేన పార్టీకి మద్దతు తెలిపిన కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపకుండా వారి వైకాపాకి ఎలా చేశారు? మీరేం చేస్తున్నారు ఆ రోజు?
వైసీపీని నువ్వు వెనకేసుకొని వచ్చుకుంటూ ఇక్కడ ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారు అన్ని కులాలకు సమానన్యాయం చేస్తూ అందరినీ సమానంగా చూసుకుంటూ అంత బాగా చూసుకుంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి మైదుకూరులో చూసుకుంటే బలిజ బలిజ కులస్తులు అంతా ఎక్కువ ఉంటే ఒక హాస్పిటల్ సంబంధించి డైరెక్టరు, ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్, అదేవిధంగా హాస్పిటల్ సిండికేట్ బ్యాంక్కి చైర్మన్, అదేవిధంగా మండల కన్వీనర్ పోస్టులు మైదుకూరుకు ఇస్తూ ఉన్నాడు.
సిండికేట్.
ఇవి కాక దేవస్థానానికి సంబంధించి కూడా మైదుకూరు బలిజ సంఘానికి ఇచ్చారు. ఇంతకాడికి ఆయన ఎక్కువ ఏం చేయాలి? ఏదో గతంలో మేము లేనప్పుడు అది మీకు సంబంధమైన విషయం, ఎక్కడ తిప్పేటిపల్లి ఏదో దొరికితే అప్పటికి సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే గారు అసలు పార్టీలేకే రాలేదు, రాజకీయమే రాజకీయంలోకే రాలేదు. దాన్ని పట్టుకొని ఆ విధంగా ప్రోత్సహించాలన్నాము. నిజంగా నువ్వు చూస్తుంటే కులాల మధ్య చిచ్చు పెట్టేదానికి మీరు తయారైందని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తున్నాము. దయచేసి ఇప్పటి నుంచి ఇటువంటి ప్రేరాలాపనలు, ఎందుకంటే బలిజ సంఘానికి బలిజ కులస్తులకు న్యాయం చేసేటువంటి ఎమ్మెల్యే గారిని ఇంకా చేయకుండా చేయాలనే ఉద్దేశంతో మీరు ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి అబాసులు సుబాసులు మాట్లాడడం మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.